Welcome to Janam News. నేను సుధా. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. చంద్రబాబు రేవంత్ రెడ్డి భేటీపై ఉత్కంఠ, విభజన సమస్యలకు చెక్ పడుతుందా? ఎర్రచందనంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అవాస్తవాలు చెప్తున్నారు. తెలంగాణకు రెయిన్ అలర్ట్, నేడు రేపు భారీ వర్షాలు. తెలుగు రాష్ట్రాలకు ఇవాళ బిగ్ డే. విభజన సమస్యలకు చెక్ పడుతుందా? జలాల వాటా నుంచి ఆస్తుల పంపకాల దాకా అన్ని కొలికి వస్తాయా? సీఎంల ఫస్ట్ మీటింగ్లో జరిగేదేంటి అనేది తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. రెండు రాష్ట్రాల విభజన అంశాలను తేల్చేయడానికి ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ హైదరాబాద్లోని ప్రజాభవన్లో చర్చించబోతున్నారు. ఇదివరకటి ముఖ్యమంత్రులు సమావేశానికి ఈ సమావేశానికి ఎలాంటి మార్పులు ఉంటాయన్నది ఆసక్తిగా మారింది. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్ గారిని తాడేపల్లి క్యాంప్ కార్యాలయంలో కలిసిన ముద్రగడ పద్మనాభం, కాసు మహేష్ రెడ్డి, ముఖ్య నాయకులు, ఇటీవల ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు మరియు హైకోర్టు అడ్వకేట్, మీడియా విశ్లేషకులు ఇండుకపల్లి రామానుజరావు తదితరులు కలిసి అమలు కాని హామీలు ఇవ్వడం వైఎస్ఆర్సీపీ లక్ష్యం కాదని, కష్టమైన ప్రజల పక్షాన ఉంటామని తెలుపుతూ మాజీ మంత్రులు, పార్టీ శ్రేణులు, నాయకులపై ఉమ్మడి కూటమి పెడుతున్న కేసులను ఏ రకంగా ఎదుర్కొని తిప్పికొట్టాలి, పార్టీ కార్యకలాపాలపై చర్చించారు.
సనాతనం సమ్మోహనం వారాహి దీక్షలో భాగంగా ఏకాదశ దిన ఆదిత్య ఆరాధన చేశారు పవన్ కళ్యాణ్. వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ సూర్య భగవానుణ్ణి పూజించారు. సమాజ హితం, దేశ సౌభాగ్యం కాంక్షిస్తూ లాస్ట్ ఇయర్ నుంచి వారాహి దీక్ష చేస్తున్న జనసేన అధినేత A P deputy C M Pawan Kalyan ఈ ఏడాది కూడా వారాహి దీక్షను పదకొండు రోజుల పాటు చేస్తున్నారు.
తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఓం జాతవేదసే సునవామ సనః పరుషదతి దుర్గాని విశ్వానావేవ సింధున్ త్యగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్. హారతి అందరికీ నమః. అగ్నే త్వం పారజానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాని విశ్వా భూశ్చ పృథివీ బహుళాన ఉర్వీ భవాతోకాయతనయ యోః విశ్వానినో దుర్గః జాతవేదః సింధున్న నావాదిరిదాతి పర్షి మనసా గృణానోऽస్మాకం బోధ్యవిదా తనూనాం కృతనాజితగో సహమానముగ్రమగ్నిగో హువేమ పరమాత్ సధస్తాతు సనః పరుషదతి దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమీడ్యో అధ్వరేషు సనాచ్చహోతానవ్యశ్చ సత్సి స్వాంజాగ్నే తనువం పిప్రజస్వాస్మభ్యం చ సౌభగమాయజస్వ గోభిర్జుష్టమయుజో నిషిక్తంతవేంద్ర విష్ణోరనుసంచరేమ నాకస్య పృష్ఠమభిసంవసానో వైష్ణవీం లోకైహమాదయందాం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గిః ప్రచోదయాత్. ఆవాహిత దేవతా సహిత వారాహి దేవతాయై నమః. పుష్పాంజలిం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ ప్రదక్షిణ పదే పదే బ్రహ్మోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వరీ రక్ష రక్ష జగదీశ్వరి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి సద్యో వందే తమచ్యుతం. నమస్కారం చేసుకొని చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం మహేశ్వరి యత్పూజితం మయా దేవి పరిపూర్ణం తదస్తు తే. అనేన మయా కృతేన ఏకాదశ దిన వారాహి దీక్షా పూజనేన భగవతి సర్వాత్మిక వారాహి సుప్రీణాతు వారా వారాహి దేవతార్పణమస్తు.
స్వస్తి శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం బుద్ధిం శ్రియం బలం ఆయుష్యం తేజః ఆరోగ్యం దేహి మే హవ్యవాహన శ్రియం దేహి మే హవ్యవాహన ఓన్నమయితి.
రెండు వేల పది నుండి రెండు వేల ఇరవై మధ్య కాలంలో ఎర్రచందనం చైనాకు వయా నేపాల్ నుంచి అక్రమంగా రవాణా జరుగుతుందని, ఇందులో భాగంగా నూట డెబ్బై మూడు టన్నుల ఎర్రచందనం పట్టుకున్నామని నేపాల్ ప్రభుత్వం ప్రకటించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి నాగార్జున యాదవ్ చెప్పారు. అక్రమ రవాణా ద్వారా చైనాకు వెళ్తున్న ఎర్రచందనం దొంగల్ని తిరిగి భారతదేశానికి ఇచ్చేస్తున్నట్లు నేపాల్ మంత్రి గోకుల్ ప్రసాద్ బస్కోటా ప్రకటన చేసిన విషయం, దానికి సంబంధించిన పత్రికా కథనాలు ఆయన మీడియాకు చూపారు. పవన్ కళ్యాణ్ ఆరోపించినట్లు ఎర్రచందనం దొంగలు దొరికింది రెండు వేల ఇరవై జనవరిలో, అంటే జగన్ గారి ప్రభుత్వం వచ్చిన కొత్తల్లో అని నాగార్జున అన్నారు. అంతకుముందు పదేళ్లుగా జరిగిన క్రమంలో ఆ దొంగలు దొరికాయని నేపాల్ ప్రభుత్వం స్పష్టం చేసిందని, కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏదో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, మిథున్ రెడ్డి గారే అక్రమ రవాణా చేస్తూ దొరికినట్లు అసత్య ప్రచారం, అభూత కల్పనలు చేస్తున్నారని మండిపడ్డారు.
ఏదైతే ఈ అక్రమ రవాణా ద్వారా చైనాకు వెళ్తున్నటువంటి ఈ ఎర్ర చందనం దొంగల్ని తిరిగి భారతదేశానికి ఇచ్చేస్తున్నామని నేపాల్ మినిస్టర్ గోకుల్ ప్రసాద్ బస్కోటా అనే అతను స్టేట్మెంట్ ఇచ్చాడు. దానికి సంబంధించినటువంటి పత్రికా కథనాలు ఇవి. దీన్ని సమర్థిస్తూ భారతదేశానికి సంబంధించి the new Indian ఎక్స్ప్రెస్లో వచ్చినటువంటి కథనం, అదేవిధంగా the times of ఇండియాలో వచ్చినటువంటి కథనం. పవన్ కళ్యాణ్ ఆరోపిస్తున్నట్లు ఎర్రచందనం దొంగలు దొరికింది ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై జనవరిలో, అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినటువంటి రెండు మూడు నెలల్లో, అంతకుముందు పదేళ్లుగా జరిగినటువంటి క్రమంలో ఆ దొంగలు దొరికాయి అనేది నేపాల్ ప్రభుత్వం ఇచ్చినటువంటి స్పష్టీకరణ. ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ గారు ఏదో పెద్దిరెడ్డి గారు, మిథున్ రెడ్డి గారే అక్రమ రవాణా చేస్తుందంటే దొరికినట్లు ఒక అసత్య ప్రచారం, ఒక అభూత కల్పన చేస్తున్నాడు. దీనికి కూడా ఒక విషయం చెప్తా వినండి. ఇట్లా ఎర్రచందనం దొంగలో నేపాల్లో దొరికింది అని తెలిసిన తర్వాత నేపాల్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి, భారతదేశ ప్రభుత్వానికి సమాచారం అందించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా కేంద్ర ప్రభుత్వానికి కమ్యూనికేట్ చేస్తూ లెటర్ రాసి, అయా ఒక నేపాల్లోనే కాదు, దుబాయ్లోను, మలేషియాలోను, శ్రీలంకలోను, అదేవిధంగా పక్కనే ఉన్నటువంటి రాష్ట్రాలైనటువంటి తమిళనాడు, కర్ణాటక, ఒడిస్సాలో కూడా ఆంధ్రప్రదేశ్ నుండి అక్రమంగా తరలిస్తున్నటువంటి ఎర్రచందనం అనేది ఉంది వారి దగ్గర.
కాబట్టి దయచేసి సుమారుగా ఎనిమిది వేల టన్నుల ఎర్రచందనం ఈ అక్రమ రవాణా మూలాన వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఉన్నాయి. కాబట్టి కేంద్ర విదేశాంగ శాఖ మంత్రివర్యులు దీని మీద దృష్టి పెట్టి ఈ ఎనిమిది వేల టన్నులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలని, తద్వారా దాన్ని సుమారుగా నాలుగైదు వేల కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి ఈ ఎర్రచందనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావాలనేటువంటి ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి లేఖలు రాసింది. అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు సరిగ్గా మీ శాఖ మీద దృష్టి పెట్టట్లేదు అనుకుంటా, ఎందుకంటే ఇప్పుడు ఆ శాఖ మీ ఆధ్వర్యంలో ఉంది. అదే శాఖ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఉత్తర ప్రత్యుత్తరాలు మీ దగ్గరే ఉన్నాయి, మీ మినిస్టర్లోనే ఉన్నాయి. ఆ నోట్ ఫైల్స్ మీరు చదువుకోవచ్చు.
చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు సంబంధించిన ప్రెస్ మీట్ లో ఆత్మస్థుతి పరనింద కనిపించిందని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పీజేఆర్ సుధాకర్ బాబు ఎద్దేవా చేశారు. టీడీపీ అధికారంలోకి వచ్చి నెల రోజులైందని, వారు ప్రజలకిచ్చిన హామీలు అమలు కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఆశగా చూస్తున్నారని ఆయన అన్నారు. సుధాకర్ బాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు గొప్ప పరిపాలన అందిస్తారన్న నమ్మకంతో ప్రజలు ఆయనకు గెలిపించి ముఖ్యమంత్రిని చేస్తే బాబు మాత్రం ఎన్నికల్లో చెప్పిన అబద్ధాలనే మరోసారి ప్రధానమంత్రి చెప్పినట్లు ప్రెస్ నోట్ విడుదల చేయడంపై సుధాకర్ బాబు అభ్యంతరం వ్యక్తం చేశారు.
కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఓట్లేసిన వాళ్లకు ఎందుకు మీరు పథకాలు అమలు పరచడం లేదు? చేసే మంచి పనిలో మళ్ళీ ఎందుకు మీరు దాన్ని పార్టీ పరంగా చూస్తున్నారని ప్రశ్నిస్తున్నాం. అది కూడా ఎక్కువ మంది దళితులకు మాత్రమే హెరాస్మెంట్ ఎందుకు జరుగుతుంది గ్రామాల్లో అని చెప్పి అడుగుతున్నాం. అంటే పెన్షన్ కావాలంటే మళ్ళీ వెళ్ళి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గ్రామ నాయకుడు కాళ్ళు పట్టుకోవాలా? తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు నాయకుల యొక్క గడ్డం పట్టుకుని బతిమలాడాలా? ప్రజలకు హక్కుగా రావాల్సిన పెన్షన్లైనా పథకాలైనా ఎందుకు తెలుగుదేశం పార్టీ నాయకులు కాళ్ళు పట్టుకోవాలని చెప్పి అడుగుతున్నాం. ఎందుకు ఆ విధమైన వాతావరణాన్ని తీసుకొచ్చారని చెప్పి అడుగుతున్నాం. మీకిచ్చిన ప్రజలు మాకిచ్చిన ప్రజలు ఒకరే అయినప్పుడు మీరు అధికారంలోకి వచ్చిన ప్రజలందరినీ సమానంగా చూడాల్సిన పరిస్థితి ఉండినప్పుడు ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుందో ఆలోచించమని, ఆ వ్యత్యాసాన్ని లేకుండా చూడమని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చెప్పిన ప్రధానమైన హామీలు, తల్లికి వందనం పదిహేను వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే రాష్ట్ర ప్రజలారా, పాత్రికేయ మిత్రులారా, మీకు కూడా గుర్తు చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఓ కోటి మంది పిల్లలు బడులకు వెళ్తున్నారు. కోటి మందికి పదిహేను వేల రూపాయలు ఎప్పుడు ఇస్తాడు చంద్రబాబు నాయుడు గారని మేము అడుగుతున్నాం.
ఇంట్లో ఉన్న ప్రతి ఒక్క పిల్లోడికి ఇస్తానన్నాడు. మేమైతే తల్లికి మాత్రం ఇస్తామన్నాం. చెప్పిన మాట ప్రకారం ఐదు సంవత్సరాలు పదిహేను వేల చొప్పున జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి పథకాన్ని అమలుపరిచి చేసి చూపించాడు. ఇప్పుడు మీరిచ్చిన ప్రధానమైన హామీలో సూపర్ సిక్స్ లోని ప్రధానమైన హామీ తల్లికి వందనం కింద పదిహేను వేల రూపాయలు ఏ రోజు నుంచి మీరు అమలు పరుస్తున్నారో ఈ రాష్ట్ర
దుర్మార్గమైన వైఎస్ఆర్సీపీ పాలనలో తణుకు పట్టణం అస్తవ్యస్తంగా తయారైందని పశ్చిమ గోదావరి జిల్లా తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తెల్లవారుజామున ఐదు గంటల నుండి తణుకు పట్టణంలో ఎమ్మెల్యే పలు వార్డుల్లో పారిశుద్ధ పరిస్థితిని తెలుసుకోవడానికి ఆకస్మిక పర్యటన చేశారు. డ్రైనేజీల్లో సిల్ట్ తీయకపోవడంతో నీరు వెళ్లే మార్గం లేక ప్రజలు నానా అవస్థలు పడుతున్నారని రాధాకృష్ణ అన్నారు. గత మూడు సంవత్సరాలుగా డ్రైనేజీ వ్యవస్థ నిర్వీర్యం చేశారని, పారిశుద్ధ కార్మికుల సహకారంతో పట్టణంలో ఉన్న డ్రైనేజీ వ్యవస్థను యుద్ధ ప్రాతిపదికన మెరుగుపరచడానికి చర్యలు చేపట్టామని అన్నారు. డ్రైనేజీల్లో మట్టు పూడకపోవటం, రీసెల్ట్ చేయకపోవడంతో చిన్నపాటి వర్షానికి డ్రైనేజీలు పొంగి రోడ్లు జలమయం అవటం జరుగుతుందని, ఇకపై ఆ పరిస్థితి లేకుండా చర్యలు తీసుకున్నామని అన్నారు. తణుకు పట్టణాన్ని క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా తయారు చేయడానికి సిద్ధంగా ఉన్నామని, ప్రజలందరూ కూడా తమకు సహకరించి నిర్దేశించిన ప్రాంతాల్లో మాత్రమే చెత్తను వెయ్యాలని ఎమ్మెల్యే రాధాకృష్ణ కోరారు.
దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఏ విధంగా పనిచేసింది అనే దానికి ఇది ఒక నిదర్శనం. గత మూడు సంవత్సరాలుగా డీసిల్టింగ్ చేసినటువంటి పరిస్థితి తణుకుపట్నంలో ఎక్కడా లేదు. డ్రైన్లన్నీ కూడా మట్టితో పొడిగిపోయి ఈరోజు చిన్నపాటి వర్షానికే రోడ్లన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి మరలా అన్ని డ్రైన్లు కూడా డీసిల్టింగ్ చేస్తూ ప్రజలకి ఇబ్బంది కలగకుండా రాబోయే ఈ రైనీ సీజన్లో కూడా డ్రైన్లన్నీ కూడా సక్రమంగా ఫ్లో అయ్యే విధంగా కూడా చేయడం జరుగుతుంది. దీని మీద యుద్ధ ప్రాతిపదికన తణుకుపట్నంలో ఉన్నటువంటి అన్ని వార్డుల్లోనూ కూడా చేయడం జరుగుతుంది. ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, నేను ఈరోజు ప్రజల్ని తణుకుపట్నాన్ని గ్రీన్ అండ్ క్లీన్ సిటీగా మనందరం కూడా అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మనకున్నటువంటి చెత్తను కూడా ఒక ప్రాపర్ ప్లేసెస్ ఏదైతే ఉన్నాయో అక్కడే వేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు మనకున్నటువంటి స్టాఫ్ కూడా చాలా కష్టపడి వారందరూ కూడా పారిశుద్ధ్య సమస్య లేకుండా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మేము కూడా ప్రయత్నం
రాష్ట్ర జలవనరుల శాఖ సిఈఎస్సీలతో సచివాలయంలో సమీక్ష సమావేశం నిర్వహించిన రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఈ సందర్భంగా మంత్రి నిమ్మల మాట్లాడుతూ పంట కాలువలు, డ్రైన్లలో తూడు, కాడ, సిల్ట్ తొలగించుటకు అనుమతినిచ్చిన ఏడు వందల తొంభై ఐదు పనులను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలి అని ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం ప్రతి ఎకరంకు నీరు అందేందుకు కాలువలు, డ్రైన్లలో పూడిక తీసేందుకు లాకులు, షట్టర్స్, గేట్లను మరమ్మతులకు ఎస్టిమేషన్స్ తయారు చేయాలి. ఖరీఫ్ పంటకు సాగునీరు సక్రమంగా అందించుటకు యాక్షన్ ప్లాన్ సిద్ధం, అధికారులు చర్యలు చేపట్టాలి. గత ప్రభుత్వ నిర్లక్ష్యంతో నాగార్జున సాగర్ ఆయకట్టు, కృష్ణా డెల్టా ప్రజలకు త్రాగునీరు కొరతను తీర్చడానికి ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషిస్తున్నాం. గత ప్రభుత్వంలో మాదిరిగా అన్నమయ్య, గుండ్లకమ్మ, పులిచింతల వంటి ప్రాజెక్టుల గేట్లు కొట్టుకుపోవడం వంటివి పునరావృతం కాకుండా జాగ్రత్తలు చేపట్టాం. గత ప్రభుత్వం కేటాయించిన కొద్దిపాటి ఇరిగేషన్ బడ్జెట్ ను వైసీపీ నాయకుల అవినీతి ఖాతాలో నింపుకోవడానికి సరిపోయింది. ఐదు సంవత్సరాల జగన్ పాలనలో కాలువలు, డ్రైన్లో ఒక్క తట్ట మట్టి కూడా పూడికి తీయలేదు. లాకులకు మరమ్మతులు, గ్రీజు వంటి మెయింటెనెన్స్ కూడా చేయలేని వారు పోలవరం గురించి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందంటూ గత ప్రభుత్వాన్ని దుయ్యబట్టారు మంత్రి నిమ్మల.
ఈ రైనీ సీజన్కి ముందే తీసుకోవాల్సిన జాగ్రత్తలు గత జగన్ ప్రభుత్వం తీసుకోకపోవడంతో ఆ జగన్ ప్రభుత్వం యొక్క పాపాలు రైతుల పాలిట శాపాలుగా మారుతున్నాయి. కాబట్టి భవిష్యత్తులో ఇవి పునరావృతం కాకూడదు అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క సమీక్షా సమావేశాలని సుదీర్ఘంగా రివ్యూ చేయడం జరిగింది. అందులో పర్టికులర్గా ఏదైతే మరి ఏదైతే డ్యామ్ ఆపరేషన్స్ అనేవి చాలా చాలా ముఖ్యం ఈ రైనీ సీజన్లో, ఫ్లడ్ సీజన్ కాబట్టి దాన్ని సరైనటువంటి మెయింటెనెన్స్ లేకపోవడంతో, ఎంత ఇన్ఫ్లో ఎంత అవుట్ఫ్లో అనేటువంటి క్యాలిక్యులేషన్స్ లేకపోవడంతో అధికారులు సమర్థవంతంగా ప్రభుత్వం మరి పని చేసుకోలేకపోవడంతో గతంలో మనం చూసాం, ఏదైతే గుండ్లకమ్మ లేదంటే ఏదైతే పులిచింతల వంటి చోట్ల గేట్లు కొట్టుకుపోవడం కానీ, అన్నమయ్య లాంటివి కొట్టుకుపోయేటువంటి పరిస్థితులు ఏదైతే గత ప్రభుత్వంలో చూసామో అటువంటివి రేపు ఎక్కడా కూడా కానరాకూడదు. ముందుగానే అటువంటి అత్యవసరమైనటువంటివి, ఎమర్జెన్సీ వంటివి అన్నిటినీ కూడా మళ్ళీ మనం క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎక్కడా కూడా లాకులకి కనీసం గ్రీజు కూడా పెట్టి మెయింటెనెన్స్ చేయలేనిటువంటి స్థితిలో ఎక్కడికక్కడ మరి చీదితే రాలిపోయే ముక్కు మాదిరిగా ఈరోజు ఏదైతే ఆ ప్రాజెక్టుల గేట్లు, ఆ షట్టర్సు, ఆ లాకులు ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన వాటన్నింటినీ కూడా ఎస్టిమేషన్లు చేసి అవి మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మళ్ళీ పనులకి ప్రారంభించుకోవాలని వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఇప్పుడు వస్తున్నటువంటి వాటర్ ఏదైతే ఉందో అది మనం పొలాలకి అందించాలని అంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి సిల్ట్ తీయకపోవడం వల్ల మరి శివారు ప్రాంతాలకి మరి మనకి నీరున్నా కూడా అందనటువంటి పరిస్థితి ఏదైతే ఉందో.
చిత్తూరు జిల్లా పుంగనూరు ఎంపీడీఓ కార్యాలయం ఎదురుగా శ్మశానంలో శనివారం తెల్లవారుజామున ప్రభుత్వ రికార్డులు సంచిలో తీసుకువచ్చి కాల్చివేశారని, ఇవి ఎంపీడీఓ ఆఫీస్ రికార్డులుగా అనుమానిస్తున్న టీడీపీ నేతలు. గత ప్రభుత్వంలో ఒక కోటి ముప్పై ఆరు లక్షల అరవై ఒక్క వేల ప్రభుత్వ సొమ్ము తన సొంత ఖాతాలో మళ్లించి కంప్యూటర్ ఆపరేటర్ సునీల్ తన చేతివాటం చూపాడు. ఈ విషయంపై ఎంపీడీఓతో సహా ఇద్దరు అధికారులను శుక్రవారం జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సస్పెండ్ చేశారు. ప్రస్తుతం కాంట్రాక్ట్ కంప్యూటర్ ఆపరేటర్ సునీల్ పరారీలో ఉన్నట్లు సమాచారం. తిరుపతికి వచ్చే భక్తుల్లో మరింత భక్తిభావం పెంచుతూ తిరుపతి కీర్తి ప్రతిష్టలు పెరగడానికి నగర సంకీర్తన దోహదం చేస్తుందని తిరుపతి డివిజన్ ధర్మ ప్రచారక్ బండారు భరత్ అన్నారు. తిరుపతి నగరంలో భక్తిభావం మరింత పెరగాలని, ఆధ్యాత్మిక వాతావరణంలో ప్రజలు నివసించాలన్న సంకల్పంతో స్థానిక రాయలసీమ రంగస్థల చైర్మన్ గోండాల గోపీనాథ్ రెడ్డి నగర సంకీర్తన మండలి ఏర్పాటు చేసి నగరంలో ప్రతి శనివారం భజన మండలి కళాకారుల చేత సంకీర్తన గోష్ఠి నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా శనివారం ఉదయం భజన మండలి కళాకారులు సాంప్రదాయ వస్త్రాలతో స్థానిక గోవిందరాజస్వామి ఆలయం నుంచి నాలుగు మాడవీధుల్లో నగర సంకీర్తన చేపట్టారు. నగర సంకీర్తన అనంతరం భక్తులకు అన్న ప్రసాదాలు వితరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సుశీల, మునికుమారి, పద్మావతి, జయమ్మ, కల్పన, ఉషారాణి, పార్వతి, ధనలక్ష్మి, నిర్మల వాసురెడ్డి, మున్నాథరెడ్డి, కస్పా పద్మనాభం తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు శనివారము నగర సంకీర్తన విభాగంలో తిరుపతిలో గోవిందరాజస్వామి మందిరము నాలుగు మాడ వీధుల్లో చాలా బాగా భక్తి సంగీత జానపద నృత్యాలతో మహాద్భుతంగా జరిగినది. వర్షం పడుతున్నా భక్తులు ఏమాత్రం తగ్గకుండా తిరుపతి పుర ప్రజలు పాల్గొని విజయవంతం చేశారు. చాలా ఆనందదాయకమైన విషయము. Thank you.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు జ్యేష్ఠ మాసంలోని తొలి శనివారంలో భాగంగా ప్రతి వారము శనివారం వేకుజామున బ్రహ్మ ముహూర్తంలో ఈ తిరుపతి గోవిందరాజ గోవిందరాజస్వామి తిరుమాడా వీధులలో అత్యంత భక్తి శ్రద్ధలతో హరినామ సంకీర్తన, రామ భజన కార్యక్రమం యథావిధిగా జరుగుతున్నది. అందులో భాగంగా ఈరోజు వర్షం ఉన్నప్పటికీ భక్త బృందము, సంకీర్తన బృందము చక్కగా ఈరోజు ఈ కార్యక్రమం చేయటం జరిగింది. నవవిధ భక్తి మార్గంలో సంకీర్తన అనేది ప్రధానమైనటువంటి భక్తి మార్గంగా శ్రీకృష్ణుల పరమాత్మల తెలియజేశారు. అందులో భాగంగానే గత రెండు సంవత్సరాలుగా ఈ ఆధ్యాత్మిక నగరమైనటువంటి తిరుపతిలో మేలు కొలుపు అంటారు దీన్ని. అంటే బ్రహ్మ ముహూర్తంలో భగవన్నామ స్మరణ వింటూ లేవటం అనేది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. మన పెద్దలు మనకిచ్చినటువంటి ఈ సాంప్రదాయాన్ని తూచా తప్పకుండా కొనసాగిస్తున్నటువంటి ఈ నగర సంకీర్తన బృందము గో గోపినాథ్ గారికి, కర్ణాడు గారికి, భక్త బృందానికి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ నేను ఇవాళే పాల్గొన్నాను. ప్రతి వారం కూడా పాల్గొనాలి, రామనామ సంకీర్తన చేయాలనేటువంటి ఉత్సాహము, ఆధ్యాత్మిక ఆనందము కలిగింది. ఈ అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
నమో వెంకటేశాయ. ఇంత మునుపు వక్తలు చెప్పినట్టు ఈ యొక్క తెల్లవారుజామున అంటే బ్రహ్మముహూర్తంలో మనము మేలుకు విధంగా ఈ నామ సమ దేవుని తలుచుకుంటూ ఈ నామ సంకీర్తన చేస్తూ ప్రజలకందరికీ తెలియపరుస్తూ ఈ యొక్క నామ సంకీర్తన ద్వారా ప్రజల్లో భక్తి భావాలను పెంపొందించి ప్రతి ఒక్కరూ ఈ యొక్క తిరుపతి మహానగరంలో ఈ యొక్క కార్యక్రమం చేయడం చాలా గొప్పకరంగా భావిస్తూ ఈ నగర సంకీర్తనలో వాన పడుతూ ఉన్నా కూడా భక్తులందరూ విశేషంగా పాల్గొని ఈ యొక్క నగర సంకీర్తన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క భక్తులకు పాత్రలు కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ నమః.
ఈ శనివారాల్లో మనము నగర సంకీర్తనలో పాల్గొనడము చాలా గొప్ప విషయము. ఇది తిరుపతిలో ఉన్న ప్రజలందరికీ తెలుసు. కానీ ప్రజలందరూ ఇక్కడికి వచ్చి మన గ్రూపులో వచ్చి చేరారంటే చాలా ఇష్టంగా ఉంటుంది నాకు. కానీ ఈ నగర సంకీర్తన వల్ల మన యొక్క జీవితమే మారుతుంది. జీవితం మారింది కాదు కాబట్టి అందరికీ ఈ నగర సంకీర్తన చేయాలని ఆకాంక్ష కోరుకుంటున్నాను.
స్వాతంత్ర భారతదేశ మొదటి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు వర్ధంతిని తిరుపతిలో ఘనంగా నిర్వహించారు. ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. బీజేపీ నాయకులు ఆధ్వర్యంలో భారతదేశ మొదటి ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. జగజ్జీవన్ రావు పార్కులోని ఆయన విగ్రహానికి పుష్పాంజలి ఘటించి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బాబు జగజ్జీవన్ రామ్ ఉప ప్రధానిగా అనేక శాఖల మంత్రిగా పనిచేసి దేశ అభివృద్ధిలో కీలక భూమిక పోషించారని కొనియాడారు. ముఖ్యంగా దళితుల అభ్యున్నతికి ఎనలేని కృషి చేశారని గుర్తు చేశారు. కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్, బీజేపీ ఎంఆర్పల్లి మండల అధ్యక్షురాలు సవిత, బీజేపీ అలిపిరి మండల అధ్యక్షుడు జనార్దన్ రెడ్డి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ ఎస్సీ మోర్చా సీనియర్ నాయకులు మల్లారపు రవిప్రసాద్, చిత్తరపు హనుమంతరావు, వినోద్, చెంగల్ రాయలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు భారతదేశపు మొట్టమొదటి ఉప ప్రధాని బాబు జగ్జీవన్రావు గారి వర్ధంతి సందర్భంగా బైరాపట్టిలోని బాబు జగ్జీవన్రావు గారి పార్కులో ఆయన కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. బాబు జగ్జీవన్రావు గారు భారతదేశానికి మొట్టమొదట ఉప ప్రధానిగా, అలాగే పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ముప్పై సంవత్సరాల పాటు సుదీర్ఘంగా కేంద్ర మంత్రివర్గంలో అనేక శాఖల్లో పనిచేసి దేశ అభివృద్ధికి కీలక పాత్ర వహించారు. ముఖ్యంగా దళితుల అభ్యున్నతి కోసం ఎనలేని కృషి చేశారు. అలాంటి మహనీయుడు, మహానాయకుడి వర్ధంతిని ఈరోజు జరుపుకొని ఆయనకు పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పిస్తున్నాము. ఆయన ఆశయ సాధన కోసం నేటి యువత ప్రతి ఒక్కరూ నడుం బిగించి దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటూ బాబు జగ్జీవన్రావు గారికి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్తే.